బీహార్లో జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్లో ఒక పొరపాటు జరిగింది. అదేంటంటే మింతాదేవి అనే ఆవిడ ఒక ముప్పై సంవత్సరాల ఆవిడ నూట ఇరవై నాలుగు సంవత్సరాలుగా పడింది ఆవిడ వయసు. దాంతో నన్ను ఈసీ బామ్మను చేసేసింది అంటూ ఆవిడ ఒక కామెంట్ చేసింది. దాన్ని పట్టుకుని ఇప్పుడు కాంగ్రెస్ సభ్యులు మిగతా ప్రతిపక్షాలన్నీ కలిసి పార్లమెంటు వెలుపల ఆవిడ ఫోటోలతో కూడినటువంటి టీషర్ట్లు ధరించి నిరసనలు తెలిపారు. ఈసీ ఇలాంటి నేరాలకు పాల్పడుతుంది, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తుంది, తప్పుడు ఓటర్లను నమోదు చేస్తుంది అంటూ నిరసనలు తెలిపారు. సరే, నిరసనలు తెలపవచ్చు, అది ఈసీ వరకు మీరు ఏదైనా చేయొచ్చు. కానీ మింతాదేవి అనే వాటర్ ఉన్నటువంటి ఆవిడ పేరుని ఎలా మీరు ఉపయోగిస్తారు? ఆవిడ పేరుని కానీ ఆవిడ ఫోటోని కానీ ఆవిడ అనుమతి లేకుండా ఉపయోగించడం వల్ల మీడియా మొత్తం కూడా ఇప్పుడు ఆ ఫోటోలు చూసి ఆ మింతాదేవి ఇంటికి వెళ్ళిపోతుంది, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మీడియా అంతా కలిసి. దాంతో కుటుంబ సభ్యులందరూ కూడా విసిగిపోయారు. బుద్ధి బుర్ర ఉందా లేదా, అసలు మా అనుమతి లేకుండా మా ఫోటోలు ఉపయోగించడమే కాకుండా ఇప్పుడు మాకు భద్రత లేకుండా పోతుంది, అందరూ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు, మీడియా కావచ్చు మిగతా వారు కావచ్చు, మరికొంతమంది నుంచి ఒత్తిడి కూడా ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో మాకు కాంగ్రెస్ నెట్టేసింది అంటూ రాహుల్ గాంధీ పైన ప్రియాంక గాంధీ పైన అయితే కుటుంబ సభ్యులు అయితే విరుచుకుపడుతున్నారు. వాస్తవమే కదా, అది ఎవరు చేసినా సరే, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా వారి అనుమతి లేకుండా మనం ఏ విధంగా ఫోటోలు మనం పెట్టి నిరసన తెలుపుతాం? రేపు పొద్దున్న ఆవిడకి ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి పని మీద ఎవరికైనా నచ్చకపోతే ఆవిడ మీద ఆ కోపాన్ని చూపిస్తారు. ఎందుకంటే రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, లేకపోతే అమిత్ షాని ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరై అనడానికి చేత కాదు. దానివల్ల కార్యకర్తలు లేకపోతే సామాన్య ప్రజలే ఇబ్బందికి గురవుతారు. ఇప్పుడు రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని ఎవరు ఏమనలేక ఒకవేళ ఆవిడ మీద ఎటువంటి దాడులు చేస్తే ఏంటి పరిస్థితి? నిన్నెవడు బయటికి చెప్పమన్నాడు ఇలాంటివన్నీ ఎవరైనా అంటే ఎవరు ఆవిడకి రెస్పాన్సిబిలిటీ, ఎవరు రక్షణ కల్పిస్తారు? ప్రతిపక్ష నాయకుడు మీరు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఎంత హుందాగా ఉండాలి. ఈసీని మీరు ఎంతైనా విమర్శించవచ్చు, తప్పేం లేదు. ఈసీని విమర్శించండి, అది మీ హక్కు. ఒకవేళ తప్పులు జరిగితే వాళ్ళు సరిదిద్దుకోవచ్చు. మీరు కూడా దాన్ని పార్లమెంట్లో కూడా పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి దాని గురించి పార్లమెంటు అత్యున్నత న్యాయస్థానం కూడా విచారిస్తోంది కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సామాన్యురాలు వివరాలు బయటికి చెప్పడమే కాకుండా ఆవిడ ఫోటోలు ధరించి మరీ ఆవిడ అనుమతి లేకుండా నిరసనలు తెలపడం అనేది ఒక పార్లమెంటు సభ్యుడిగా, ప్రతిపక్ష నేతగా ఎంతవరకు హుందాతనమో మీరే చెప్పాలి. ఆవిడకి క్షమాపణలు చెప్పగలరా? ఆవిడ ఇప్పుడు ఎంతో నరకం అనుభవిస్తుంది, ఎంతో వేదన అనుభవిస్తుంది, సామాన్యురాలు. ఆవిడని ఇప్పుడు ఎంతో మంది వేదనకు కూడా గురి చేస్తారు. మీరు క్షమాపణలు చెప్పగలుగుతారా అంటూ ప్రశ్నిస్తున్నారు. క్షమాపణలు చెప్తారు లేదు పక్కన పెడితే ఈ పని ఇప్పటికైనా ఆపాలి కదా.